Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఈ సమస్య ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రెండు విషయాలు మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటాను. మ్యారేజ్కి ముందు కానివ్వండి, లేదా ఎప్పుడో ఒకసారి రతిలో పాల్గొన్నప్పుడు కానివ్వండి, లేదా భయం వల్ల, టెన్షన్ వల్ల, ఓవర్ ఎక్సైట్మెంట్స్ వల్ల, ఓవర్ రొమాన్స్ వల్ల వీర్యం కనుక తొందరగా స్ఖలనం అయినట్లయితే దాన్ని శీఘ్రస్ఖలనం అనుకోకూడదు. రెగ్యులర్ పార్టిసిపేషన్లో కూడా వీర్యం అనేది ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ అంటే బిలో వన్ మినిట్ లోపు కనుక మీకు స్ఖలనం అవుతుంది ఎప్పుడు అని అనుకున్నట్లయితే, కొంతమందికి వెంటనే పెట్టగానే, లేదా కొంతమందికి రెండు మూడు స్ట్రోక్స్కి పడిపోవడం, ఇలాంటి దాన్ని శీఘ్రస్ఖలనం అనాలి. దీనివల్ల ఈ శీఘ్రస్ఖలనం సమస్య వల్ల చాలా మంది కూడా అసంతృప్తిగా ఉన్నారు. చాలా మంది కూడా, ఇద్దరు అటు స్త్రీలు కానివ్వండి, ఇటు పురుషులు కానివ్వండి. అయితే వాస్తవానికి దీనివల్ల ఎలాంటి ఇబ్బంది ఉంటుంది అనేది ఖచ్చితంగా అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ దీన్ని తగ్గించుకోవడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నా కూడా కొంతమందికి సరైన ఫలితం రాదు. అందులో భాగంగానే ఇప్పుడు నేను ఒక మంచి చిట్కాను, మంచి ఫలితం ఇచ్చేటువంటి ఒక చిట్కాను చెప్పబోతున్నాను. చిట్కా చాలా సింపులే అయినప్పటికీ ఫలితం మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. అయితే నేను ముందే చెప్తున్నాను, చిట్కాలు అనేటి సమస్య స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే ఉపయోగించడం వల్ల మంచి ఫలితాన్ని పొందుతారు. సమస్య ముదిరి చాలా సంవత్సరాల నుంచి బాధపడుతున్న వారు చిట్కాలతో మాత్రం ప్రయోజనం ఉండదు. దానికి ఏం చేయాలనేది నేను చివరిలో చెప్తాను. ఇకపోతే చిట్కా ఏంటి అంటే అందుకు చెట్టు. సో ఈ అందుకు చెట్టు అనేది దాదాపుగా అందరికీ తెలుసు. అందుకు చెట్టు కనుక అక్కడక్కడ ఘాట్లు పెట్టినట్లయితే అక్కడ నుంచి బంక కారడం అనేది జరుగుతుంది. ఈ అందుకు బంక అంటారు దీన్ని. సో ఈ అందుకు బంక చూర్ణం వచ్చేసి, అంటే ఈ అందుకు బంకను తీసుకొని వచ్చి దంచి పొడి చేసి చూర్ణం చేసుకొని దానికి సమానంగా కండ చక్కెర కలుపుకొని ఎవరైతే ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి పాలలో కనుక తీసుకుంటారో కేవలం పదిహేను రోజుల్లోనే ఈ శీఘ్రస్ఖలన సమస్య అనేది తగ్గుముఖం పడుతుంది. స్టామినా ఇంప్రూవ్ అవుతుంది, టైమింగ్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ విధంగా ఈ అందుగు బంక చూర్ణం ద్వారా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను మేము చూసాం. ప్రయత్నం కాదు, ఇది ఖచ్చితంగా జరిగింది. ఎందుకంటే మేము మాకు వద్దకు వచ్చే పేషెంట్స్ కి అందుబంక చూర్ణాన్ని మెడిసిన్స్ తో పాటు కూడా మిక్స్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ సమస్య వచ్చిన వాళ్ళు. దానివల్ల వాళ్ళు కేవలం ఒక వన్ మంత్ లోపే మంచి రిజల్ట్ అయితే కనబడుతుంది సార్, దీనివల్ల మాకు క్యూర్ అవుతుందాం అన్న ఫీలింగ్ మనకు వస్తుంది, టైమింగ్ కూడా కొద్ది కొద్దిగా పెరుగుతుంది అని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇది ప్రాక్టికల్ గా ప్రూవ్ అయింది. కాబట్టి ఈ అందుబంగ చూర్ణం ఇప్పుడు దాదాపు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కానీ లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మనకి అవైలబుల్ ఉంది. మీకు అందుకు చెట్టు దగ్గరలో ఉంటే దాని చూర్ణ బంక తీసుకొచ్చి ఎండబెట్టి చూర్ణం కూడా చేసుకోవచ్చు. ఇంకా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది అవి కూడా.
ఒకవేళ మీరు సమస్యతో కనుక తీవ్రంగా బాధపడుతున్నా ఇలాంటి చూర్ణం మీకు కావాలనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా Address కి నేరుగా కూడా మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల లైంగిక సమస్యలకు శీఘ్రస్ఖలనం కానివ్వండి, మరే ఇతర సమస్యలకు కూడా పరిష్కారాన్ని పొందవచ్చు. వీటికి సంబంధించిన అన్ని రకాల మెడిసిన్స్, సలహాలు, సూచనలు అన్ని కూడా మీకు పూర్తిగా అందించడం జరుగుతుంది. ఒకవేళ మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా మీ వద్దకు మెడిసిన్ పంపించేటువంటి సదుపాయం కూడా naatu vaidhyam ఛానల్ కలిగిస్తుంది. ఎంతో మంది మా వద్దకు రాకున్నా, మా ముఖం చూడకుండా, మేము వాళ్ళ ఫేస్ కూడా చూడకున్నా కూడా సమస్యలు తెలుసుకొని వాళ్ళ ఏజ్ ప్రకారం, వాళ్ళ సమస్య ప్రకారం మెడిసిన్ తయారు చేసి పంపించడం, దీనివల్ల వాళ్ళు వాడి చక్కటి ఫలితాన్ని పొందడం కూడా జరిగింది. సో మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే అనవసరంగా టైం వేస్ట్ చేయకండి. ఆ మెయిన్గా ఏంటంటే ఈ నెగిటివ్ కామెంట్స్కు ప్రలోభపడకండి, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మి అనవసరంగా మోసపోకండి. బయట ఏదో చిన్న చిన్న బండ్లలో పెట్టి ఆ మూలికలు ఈ మూలికలని వేలకు వేలు తీసుకుంటున్నారు, అలాంటి వాళ్ళని అసలుకే నమ్మకండి. సో సమస్య మీదైనప్పుడు పరిష్కారం కూడా మీరే వెతుక్కోవాలి, దానివల్ల మీరు త్వరగా క్యూర్ అవుతారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.